డియర్ ఫ్రెండ్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. ఈ పర్టికులర్ వీడియోలో ఢిల్లీ ఎలక్షన్స్ ఫిబ్రవరి ఫిఫ్త్లో జరగనున్నవి. ఆ సందర్భంగా సో పార్టీ బలాలు ఏ విధంగా ఉన్నాయి, బలాబలాలు అనే విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే మనం చూసాము Kejriwal two thousand thirteen fifteen ట్వంటీలో కూడా మెజారిటీగా తను పరిపాలించడం మనం చూసాము సీఎంగా. ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా సో ఈ పార్టిసిపేట్ చేస్తుంది ఈ ఎలక్షన్స్లో. సో ఈ త్రిముఖ పోటీ మనకు ప్రముఖంగా కనిపిస్తుంది. ఈ త్రిముఖ పోటీలో సో ముఖ్యమైన పోటీ బీజేపీ వర్సెస్ ఆప్ మాత్రమే ఉంటుందనేటటువంటి విషయం మనకు బోధపడుతుంది. ఇంతకుముందు మనం చూసాము కాంగ్రెస్ దాదాపు త్రీ టర్మ్స్ షీలా దీక్షిత్ గారు సీఎంగా ఉండడం మనం చూసాము. ఆ తర్వాత క్రమక్రమేణా కాంగ్రెస్ ప్రభావం తగ్గుతూ ఆ కాంగ్రెస్ ఓటర్స్ను ఈ పర్టికులర్ ఆప్ కైవసం చేసుకోవడం చేసుకోవడం మనం చూసాము. కాబట్టి ఆ ఓట్స్ అన్నీ కూడా ఈ ఆప్ తీసుకోవడం వల్ల సో కాంగ్రెస్కు సబ్స్టాన్షియల్గా ఓట్ పర్సంటేజ్ తగ్గుతూ వస్తుంది. సో not even ఒక సీట్ కూడా సంపాదించుకోలేనటువంటి పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు ఈ పర్టికులర్ పరిస్థితిలో కేజ్రీవాల్ జైలుకు వెళ్ళడం, దాదాపు ఆప్కు సంబంధించిన పదహారు ఎంపీలు కూడా సో జైల్లో వెళ్ళడము మనం చూసాము. కాబట్టి ఈ ఓటర్కు సింపతి దొరుకుతుందా ఈ పర్టికులర్ క్యాండిడేట్స్కు, లేకపోతే ఏ విధంగా వీళ్ళు చూస్తారు, తర్వాత కేజ్రీవాల్ ప్రభావం ఏ విధంగా ఉంటుంది middle class, lower middle class మీద. కాబట్టి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మరి దాని ఇంపాక్ట్ ఉంటుందా, ఆ సింపతి ఓటర్ తన వైపు ఉంటుందా? సో ఇది చాలా క్లిష్టంగా మైనటువంటి ఎలక్షన్స్గా మనం చెప్పవచ్చు. పర్టికులర్గా ఈ ఫిబ్రవరి ఫిఫ్త్లో జరిగేటటువంటి ఈ ఎలక్షన్స్ మనము మామూలుగా ఎలక్షన్స్లో దాదాపు పదిహేను పాయింట్ ఐదు so one point five five crores voters ఉన్నారు, ఒకటి పాయింట్ ఐదు ఐదు. సో ఇక్కడ దాదాపు ఈ కాన్స్టిట్యుయెన్సీస్లో మనం చూసినట్లయితే వికాస్పురిలో నాలుగు లక్షల అరవై రెండు వేల నూట ఎనభై నాలుగు, తర్వాత ఢిల్లీ కంటోన్మెంట్ అతి తక్కువగా డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై మూడు. సో ఇక్కడ కూడా మటియాలా కూడా four lakhs fifty two thousand fifty three voters ఉన్నారు. సో ఈ పర్టికులర్ మ్యాప్ మనకి ఏం చెప్తుందంటే ఈ పర్టికులర్ కాన్స్టిట్యున్సీ వైపు సో పాపులేషన్ ఏ రేంజ్ నుంచి అంటే డెబ్బై ఎనిమిది వేల నుంచి ఎంతవరకు ఉంది అనేటటువంటి విషయం తెలుస్తుంది. తర్వాత ఈ ఓటర్స్ కూడా ఒక లక్ష ఒక కోటి యాభై ఐదు సో ఈ ఓటర్స్ ఉన్న విషయం మనకు బోధపడుతుంది. తర్వాత ఈ ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్లో మనం లాస్ట్ ఏడు ఎలక్షన్స్ చూసినట్లయితే, అంటే ఏడు ఎలక్షన్స్లో అంటే పార్లమెంట్ కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ మనం చూసినట్లయితే కాంగ్రెస్ రెండు సార్లు లీడింగు, ఆప్ మూడు సార్లు, బీజేపీ రెండు సార్లు లీడింగ్ ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. సో ఈ టూ థౌజండ్ నైన్లో టూ థౌజండ్ ట్వంటీలో AAP percentage sixty one point one percent, two thousand నైన్టీన్లో సో ఈ ఇక్కడ బీజేపీ పర్సంటేజ్ సబ్స్టాన్షియల్గా ఉంది, ఫిఫ్టీ పాయింట్ టూ పర్సెంట్ ఉంది. పర్టికులర్ టేబుల్ మనకు క్లియర్గా చెప్తుంది. రెండు వందల పదిహేనులో అసెంబ్లీలో అగైన్ మళ్ళీ AAP percentage sixty four point one four చూపిస్తుంది. అదేవిధంగా మనం ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో చూస్తే మళ్ళీ ఇక్కడ బీజేపీకి హెడ్జ్లో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది, forty three point eight percent. మళ్ళీ అసెంబ్లీకి వస్తే సో రెండు వందల పదమూడు అసెంబ్లీ ఎలక్షన్స్లో ఆప్ యాభై మూడు పాయింట్ ఫోర్ సెవెన్ ఉంటే B J P twenty one point six nine, తర్వాత Indian National Congress twenty two point two three. So two thousand nine పార్లమెంటరీలో మళ్ళీ B J P thirty two point five eight percent, Indian National Congress sixty two point six percent మనం చూసాం. సో టూ థౌజండ్ ఎయిట్ అసెంబ్లీలో మళ్ళీ బీజేపీకి మనకు thirty three point five six, అప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంది, ఈ fifty two point two one Indian National Congress. So ఈ పర్టికులర్ టేబుల్ మనకు క్లియర్గా ఎవరు ఎడ్జ్లో ఉన్నారు, ఎవరు పర్సంటేజెస్ ఎక్కువగా ఉన్నాయనేటటువంటి విషయం మనకు క్లియర్గా తెలుస్తుంది. So two thousand twenty, fifteen, thirteen ఈ మూడు కూడా ఇది కేజ్రీవాల్ అయినటువంటి సీఎంగా ఉండడం మనం చూసాము. తర్వాత ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ కాంగ్రెస్ దాదాపు త్రీ టర్మ్స్ టూ అంటే దాదాపు పదిహేను ఏళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కంటిన్యూస్గా ఈ two thousand eight to thirteen వరకు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ఢిల్లీలో ఉండడం మనము చూసాము. సబ్స్టాన్షియల్గా ఏంటంటే ఈ ఈ కేజ్రీవాల్ ఈ మూవ్మెంట్ వల్ల, కేజ్రీవాల్ ఈ కరప్షన్ మూవ్మెంట్ ఒకటి స్టార్ట్ చేయడం మనం చూసాము. సో ఈ కరప్షన్ ఈ పర్టికులర్గా ఈ ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆ, వీళ్ళు చేయడం జరిగింది. సో ఆ ప్రయత్నంలో సో ఈ కేజ్రీవాల్ మీద ఈ పర్టికులర్ క్రేజ్ పెరిగింది. అతను తను యూటిలైజ్ చేసుకొని ఎలక్షన్స్లో పార్టిసిపేట్ అయ్యి ఇప్పుడు కాంగ్రెస్ కంటే కూడా ఆప్ పర్ఫార్మెన్స్ పర్టికులర్గా ఎక్కువగా మిగతా స్టేట్స్లో కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఉంది. సో కాంగ్రెస్కు ధీటుగా ఆప్ సో ప్రయత్నిస్తుంది. ఈ పర్టికులర్ తరుణంలోనే వాళ్ళను జైలు పంపించడం వల్ల సో వాళ్ళది మోరల్ నార్మల్గా ఏంటంటే వాళ్లకు డిగ్రేడ్ చేసినట్లు అయింది. ప్రజల్లో వాళ్ళు ఎప్పుడైతే కరప్షన్ గురించి ఫైట్ చేసినటువంటి నాయకుడిని మేము అవినీతి దాంట్లో మనం పెట్టగలిగాము అనేటటువంటి సాంకేతికాలు వీళ్ళు ఆ, చెప్పడం జరిగింది. దానివల్ల ఏంటంటే మనకు ఈ ఓటర్స్ ఏ విధంగా ప్రభావితం అవుతారు అనేటటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో మనం చూసినట్లయితే షీలా దీక్షిత్ దాదాపు ఫిఫ్టీ ఓవరాల్ రిజల్ట్స్ చెప్తున్నాను fifty two point two one percent ఉంది. బీజేపీకి వచ్చేసి thirty three point eight six. So తర్వాత ఇది టూ థౌజండ్ ఎయిట్ ఎలక్షన్స్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు votes, that is eighteen point three percent vote share. So అధికంగా ఉండడం వల్ల గెలుచుకోగలిగారు. తర్వాత రెండు వందల పదమూడులో so assembly elections results overall మనం చూసినట్లయితే అరవింద్ కేజ్రీవాల్ యాభై మూడు పాయింట్ నలభై ఏడు పర్సెంట్ ఉంటే షీలా దీక్షిత్ ఇరవై రెండు పాయింట్ ఇరవై మూడు, తర్వాత బీజేపీకి వచ్చి ఇరవై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది. సో ఈ టూ థౌజండ్ థర్టీన్లో A A P was leading ninety two point four percent of polling booths, whereas B J P, B J P was leading one point six percent uh, polling booths, and then Indian National Congress leading five point nine percent of polling booths. So ఇది క్లా చాలా క్లియర్గా మనకు ఇది ఆ, విషదమవుతుంది. రెండు వందల పదిహేను అసెంబ్లీ ఎలక్షన్స్లో మనం చూసినట్లయితే ఓవరాల్ ఎలక్షన్ రిజల్ట్స్ సో అరవై నాలుగు పాయింట్ పద్నాలుగు పర్సెంట్ ఆప్, తర్వాత అరవింద్ కేజ్రీవాల్, తర్వాత ఇరవై బీజేపీ వచ్చి ఇరవై ఎనిమిది పాయింట్ డెబ్బై నాలుగు, తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఐదు పాయింట్ మూడు ఆరు. So A A P was leading thirty one thousand five eighty three votes, thirty five point four percent vote share. So that was really a big vote share, you can say. కాబట్టి అసెంబ్లీ రెండు వందల ఇరవైలో మనం చూసినట్లయితే ఆప్ మళ్ళీ performance sixty one point one percent, B J P వచ్చేసి థర్టీ టూ పాయింట్ సెవెన్, తర్వాత Indian National Congress four point two.
So aap was leading twenty one thousand six ninety seven votes, twenty eight point four percent vote shares. So ఈ particular two thousand twenty elections మనం చూసినట్లయితే ఈ మ్యాప్ క్లియర్గా మనకు తెలుస్తుంది. సో ఈ పర్టికులర్ ఈ ట్వంటీ ఎలక్షన్స్లో నిజంగా ఆప్ వాజ్ లీడింగ్ అనేటటువంటి విషయం మనం చెప్పడం జరిగింది. సో అదే మనం ఇక్కడ ప్రొజెక్ట్ చేశాము. సో దాంట్లో హన్స్ ఇండియాలో వచ్చిన పేపర్ మీకు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా మనము అనుకున్నట్లే ఆప్ పర్ఫార్మెన్స్ టూ థౌజండ్ ట్వంటీలో మనకి ఇక్కడ కనిపించింది. సో ఇప్పుడు మనము ఈ అసెంబ్లీ ఎలక్షన్స్లో టూ థౌజండ్ పదిహేను ఇరవై అసెంబ్లీ పోల్ రిజల్ట్స్ మనం చూసినట్లయితే, సో ఆప్ రెండు వందల పదిహేనులో అరవై ఏడు, తర్వాత ఓట్ షేర్ వచ్చి fifty four point thirty four percent, two thousand ట్వంటీలో sixty two percent, vote share వచ్చేసి fifty three point five seven percent. కాబట్టి ఈ పర్టికులర్ ఈ దాంట్లో ఆప్ చాలా వరకు కూడా సబ్స్టాన్షియల్గా ఇంప్రూవ్మెంట్ మనం చూసాం. కానీ సో ఎప్పుడైతే తనను ఈ పర్టికులర్ కేసులో లిక్కర్ స్కామ్లో సో అరెస్ట్ కాబడ్డాడో, అతని అనుచరులందరూ కూడా అరెస్ట్ కాబడ్డారు. సో అతను ఏ ప్లాట్ఫామ్ మీదైతే వచ్చాడో, కరప్షన్ అగేనెస్ట్గా వచ్చాడో, సో అది ప్రజలు ప్రజల్లో ఏ విధంగా తీసుకుంటారు, నిజంగానే అతను కరప్టా, సో ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, అతనికి సింపతి ఓట్స్ ఉన్నాయా, సో అతను నిజంగానే ఢిల్లీని చాలా ఇంప్రూవ్మెంట్ చేశాడా, రియల్గా ఇంప్రూవ్మెంట్ అవపడుతుందా, మిడిల్ క్లాస్ వాళ్ళు లోయర్ మిడిల్ క్లాస్ చాలా హ్యాపీగా ఉన్నారా? ఎందుకంటే ఆప్ ఒక పర్ఫార్మెన్స్ మనం చూసినట్లయితే వాళ్ళు లోవర్ మిడిల్ మిడిల్ క్లాసెస్కు వాటర్ కానీ, తర్వాత ఎలక్ట్రిసిటీ కానీ చాలా వాళ్ళు, తర్వాత మొహల్లా క్లినిక్స్ అని రకరకాలుగా వాళ్ళు ఏంటంటే సో ప్రజల్లోకి దగ్గరగా పర్టికులర్ ఎడ్యుకేషన్ కూడా చాలా ఇంప్రూవ్ చేయడం జరిగింది. చాలా అందరు కూడా అప్రిషియేట్ చేసినటువంటి విషయం మనము ఆ, చాలా మ్యాగజైన్స్లో, న్యూస్ పేపర్లో, తర్వాత ఇంటర్నేషనల్ న్యూస్ పేపర్స్లో కూడా మనం ఈ పర్టికులర్ విద్యా విధానంలో చాలా సంస్కరణలు, తర్వాత ప్రైవేటు బడులకు ధీటుగా సో ఈ ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దడంలో సఫలీకృతమయ్యాడు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదనేటటువంటి విషయం మనకు క్లియర్గా తెలుస్తుంది. తర్వాత ఈ ఢిల్లీ అసెంబ్లీ ఆ, ఇంతకుముందే మనం చెప్పాము, లాస్ట్ ఎలక్షన్స్లో ఆల్రెడీ మనము we have క్లియర్గా ఇన్ఫార్మ్ చేశాము, ఇది ఈ పర్టికులర్ రిజల్ట్స్ ఈ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయము. తర్వాత ఈ మూ మూడు పార్టీల మేనిఫెస్టోలు మనం ఒకసారి మనం అనుకున్నట్లయితే మూడు ఏ విధంగా ఉన్నాయి, ఆప్ మేనిఫెస్టో ఏ విధంగా ఉంది, తర్వాత బీజేపీ మేనిఫెస్టో ఏ విధంగా ఉంది, కాంగ్రెస్ మేనిఫెస్టో ఏ విధంగా ఉంది అనే విషయాలు మనం చూసినట్లయితే, సో ఆప్ ఏంటంటే free bus rides for women, subsidy on water and electricity tariffs, ఇది మనము ఇంతకుముందు చెప్పుకున్నాము. తర్వాత scheme to dis dispose of what cases pending since two thousand seventeen. తర్వాత one million senior citizen to be taken on pilgrimage over the next five years. కాబట్టి ఇది సీనియర్ సిటిజన్స్కు వాళ్లకు ఉత్సాహకరమైనటువంటి విషయం చెప్పడం జరిగింది. Door step delivery of ration, compensation of one crore for deceased cleanliness of workers, ఇవన్నీ కూడా. అదేవిధంగా బీజేపీ కూడా వీట్లో ఏంటంటే floor at two per kg for poor అని, ఫోకసెస్ ఆన్ ఫిట్ ఇండియా అని, for fifty one thousand for marriage for girls అని, electricity scoot scooters promise for the girls, college going girls అని, bicycle for girls in ninth class అని, ఈ విధంగా ఈ రకరకాలుగా ఈ మేనిఫెస్టోలో ఈ చెప్పడం జరిగింది. ఈ కాంగ్రెస్ కూడా free electricity up to third three hundred units, వాళ్ళు టూ హండ్రెడ్ ఇప్పుడు నుంచి త్రీ హండ్రెడ్ యూనిట్స్. సో మన తెలంగాణలో టూ హండ్రెడ్ యూనిట్స్ ఉన్నది, అది three hundred units. Subsidy education up to twelfth class in notified slums అని. తర్వాత మంత్లీ అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్, ఇది చాలా వరకు ఎందరో ప్రామిస్ చేస్తున్నారు కానీ యాక్చువల్గా జస్టిఫై చేయడం లేదు. ఎంతవరకు జస్టిఫై చేస్తారో మనం చూద్దాం. Five thousand for graduates and seven thousand five hundred for post graduate, one point one lakh for marriage graduate girls for financially poor households. So marriage చేసుకునేటటువంటి వాళ్లకు వన్ ల్యాక్ వరకు ఇవ్వాలనేటటువంటి సంకల్పం ఉన్నట్టు మనం చూసాము. Seventy two thousand aid per year for five lakhs poor families, hundred Indira canteen serving meals at rupees fifteen to be set up. So ఇది పర్టికులర్గా ఈ మేనిఫెస్టోస్లో ఈ ఒకళ్ళను మించి ఒకళ్ళు ఈ ఫ్రీబీస్ ఇవ్వడం మనం చూసాము. ఎక్కువగా స్లమ్స్, తర్వాత ఈ మైనార్టీసీని, తర్వాత ఈ పూర్ అండ్ మిడిల్ క్లాస్ను అట్రాక్ట్ చేయ ప్రయత్నం చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇప్పుడు మూడు టర్మ్స్గా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ మీద యాంటీ ఇంకంబెన్స్కి ఉంటుందా, లేకపోతే ఈ సింపతి ఓటు ఉంటుందా, ఏది అయినా కూడా టఫ్గా మనకు అనిపిస్తుంది. ఈ ఎలక్షన్స్ మామూలుగా ప్రెడిక్ట్ చేయడం చాలా కష్టమైనటువంటి పనిగా మనము భావించవచ్చు. కాకపోతే ఒకటి ఏమనిపిస్తుందంటే ఈ పర్టికులర్ ఎలక్షన్స్ మనం టూ థౌజండ్ థర్టీన్లో ఎలక్షన్స్లో ఏవైతే పర్ఫార్మెన్స్ ఉందో ఆ విధమైనటువంటి పర్ఫార్మెన్స్ వస్తుందా, ఎవరికి అబ్జల్యూట్ మెజారిటీ కాకుండా అటువంటి దానికి ఏమైనా వస్తుందా? కాబట్టి కాంగ్రెస్కు కొంచెము పర్సంటేజ్ ఏమైనా పెరుగువచ్చు కానీ బట్ మేబీ కాంగ్రెస్ కాంపిటీటర్ కాదు అనే విషయం అయితే క్లియర్గా మనకి ఇక్కడ ఈ పర్టికులర్ ఎలక్షన్స్లో బోధపడుతుంది. బీజేపీ వర్సెస్ మరి ఢిల్లీలో నిజంగా కేజ్రీవాల్ మళ్ళీ ఎన్నికై చీఫ్ మినిస్టర్ అయినట్లయితే నిజంగా అతను లో నిజమైనటువంటి ఈ క్రేజ్ ఏదైతే ఉందో, మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైతే ఉన్నారో, మిడిల్ లోవర్ మిడిల్ క్లాస్ వీళ్ళందరూ కూడా అతని పరంగా ఉన్నట్టు అతనికి ఒక గొప్ప విజయంగా మనం భావించవచ్చు. సో లేదు, సో ఎవరు ఫామ్ అవుతారు, ఇటు బీజేపీ ఫామ్ అవుతుందంటే బీజేపీ తను స్ట్రాటజీ ప్రక్క పరంగా వీళ్ళను జైల్లో పెట్టి మామూలుగా ఏ విధంగా అయితే స్ట్రాటజీ వర్కౌట్ చేసిందో దాంట్లో వాళ్ళు సీఎం అయితే వాళ్ళ స్ట్రాటజీస్ వర్కౌట్ అయింది అనేటటువంటి బోధపడుతుంది. బట్ ఏది ఏమైనా కానీ ఢిల్లీ ఓటర్స్ చాలా క్లెవర్స్. మరి ఎవరు ఎవరికి ఓటు వేస్తారని చూడాలి. ఒక విషయం మనకు బోధపడదు, ఇంతమంది మనకు ఢిల్లీ క్యాపిటల్ అయినప్పుడు మనకు ఎయిర్ పొల్యూషన్ మనము చూసినట్లయితే రియల్గా మనము చాలా వర్స్ట్గా మనం చెప్పొచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో సో మూడు వందల అరవై ఐదు రోజుల్లో నూట యాభై ఎనిమిది నుంచి రెండు వందల ముప్పై ఎనిమిది మంచి అంటే వితౌట్ పొల్యూటెడ్ డేస్గా మనము పరిగణించవచ్చు. కాబట్టి ఈ పొల్యూషన్ అనేది క్యాపిటల్ అయినప్పుడు, దేశ రాజధాని అయినప్పుడు దాని యొక్క ఇంపార్టెన్స్ ఎంతో ఉండాలి. అటువంటి ఇంపార్టెన్స్ ఈ ప్రభుత్వాలు ఇస్తున్నా ఇస్తే ఈ పర్టికులర్ ఢిల్లీ అనేది సో నేషనల్ క్యాపిటల్ అయినప్పుడు సో దాని ఇంపార్టెన్స్ ఎందుకు ఇవ్వడం లేదు, ఈ పొల్యూషన్ పరంగా ఎందుకు ఈ ప్రభుత్వాలు శ్రద్ధ తీసుకోవడం లేదు అనేటటువంటి విషయము మనకు అర్థం కాని విషయం. కానీ మనము చూసినట్లయితే వాళ్ళు ఎన్నో మెజర్స్ తీసుకున్నారు, అయినప్పటికీ కూడా ఈ పొల్యూషన్ అనేది సో చాలా ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఢిల్లీలో ఇంతమంది మనము పర్టికులర్గా ఏంటంటే రాజకీయ నాయకులందరూ తరచుగా వెళ్ళి రావడం అనేది కూడా చూస్తున్నాము ఈ క్యాపిటల్లో. కాబట్టి ఈ మెయిన్ ఇండియన్ క్యాపిటల్ అయినటువంటి ఢిల్లీ సో ఇటువంటి పరిస్థితుల్లో తీర్చిదిద్దే బాధ్యత కేంద్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి. బట్ అటువంటి కాని పక్షంలో ఆల్టర్నేట్గా ఏంటంటే సెకండ్ క్యాపిటల్ అనేది కూడా ఇంపార్టెంట్ అనే విషయాన్ని ఈ పాలకులు గ్రహించాల్సినటువంటి విషయం చాలా ముఖ్యంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాము ఈ పొల్యూటెడ్ దాంట్లో సో మనం దాన్ని ఇంప్రూవైజ్ చేసే పద్ధతిలో చేసుకోవాలా, లేదు లేని పని లేని పక్షంలో ఖచ్చితంగా ఈ సెకండ్ క్యాపిటల్ అనేది కూడా ఈ సదర్న్ స్టేట్లో ఏదో ఒక దాంట్లో దాన్ని ఖచ్చితంగా పెట్టినట్లయితేనే బాగుంటుంది అనేటటువంటి భావన అందరిలో ఉంది. కాబట్టి ఆ భావనను సఫలీకృతం చేయాలని కూడా మనం అందరం కూడా కోరుకుందాము. ఖచ్చితంగా ఈ రెండు క్యాపిటల్స్ ఉండ ఉండడంలో సో నష్టం ఏమి లేదు. ఎప్పుడైతే మనకు ఈ పొల్యూటెడ్ వాతావరణం ఉన్నటువంటి పరిస్థితిలో ఇక్కడ సెకండ్ క్యాపిటల్గా మనం ఇక్కడ సదర్న్ ఇండియాలో చేసినట్లయితే ఈ సదర్న్ స్టేట్స్ కూడా ఇంపార్టెన్స్ పెరుగుతుంది అనేటటువంటి భావన కలుగుతుంది. కాబట్టి ఏవైనా కూడా ఈ ఢిల్లీ ఎలక్షన్స్ క్రూషియల్ ఎలక్షన్స్గా మనం చెప్పవచ్చు. ఈ త్రిముఖ పోటీలో బహు ముఖ్యంగా ఈ బీజేపీ ఆప్ మధ్యలో ఉంది. ఎవరు గెలుస్తారు అనేది ఎయిత్ రోజు మనకు ఖచ్చితంగా చూస్తాము. ఎవరు గెలిచినా కూడా ప్రజలకు బాగు చేయాలనేటటువంటి విషయాన్ని మనం పదే పదే చెప్తూ, తర్వాత ఈ పాలిటిక్స్లో మనము ఇంతకుముందు చూసినటువంటి పాలిటిక్స్కు ఇప్పుడు ఉన్నటువంటి పాలిటిక్స్ చాలా వ్యత్యాసం మనం కనిపిస్తుంది. ఒక వ్యక్తిని, ఒక పొలిటికల్ పార్టీని సో దాన్ని నామరూపాలు చేయ లేకుండా చేయాలన్నటువంటి భావన మిగతా పొలిటికల్ పార్టీస్ పవర్లో ఉన్నవి చేస్తున్నాయి అన్నటువంటి భావన ఆ, మామూలు ఆ, ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి రాకుండా మనకు ఈ డె- మన డెమోక్రసీని గౌరవించే వ్యక్తులుగా దాన్ని ఆ, సరి అయిన పద్ధతిలో మనం నడుచుకుంటే బాగుంటుంది. అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా ఇంపార్టెంట్. అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఆలోచ ఆలోచనలతోటే ముందుకు వస్తాయి. కాబట్టి ప్రతి పార్టీని కూడా మనం గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏది ఏ పర్టికులర్ పార్టీని కూడా మనం తక్కువ కానీ చిన్న చూపు కానీ చూడడం కరెక్ట్ కాదు. ప్రజలు ఎవరైతే చక్కగా పరిపాలిస్తారో ఆ పార్టీకి ఖచ్చితంగా ఆదరణ తప్పకుండా లభ్యమవుతుందనే విషయాన్ని ఆ, వాళ్ళు గ్రహించగలగాలి. సో ఈ పర్టికులర్ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you, thank you very much.